నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో వీధి కుక్కల నియంత్రణపై చర్చ వాడివేడిగా జరిగింది. తాజాగా స్వర్ణభారతి నగర్లోని ఓ బాలుడు వీధి కుక్కల దాడిలో మరణించాడు. ఈ నేపథ్యంలో వీధి కుక్కల నియంత్రణలో నగరపాలక సంస్థ యంత్రాంగం పూర్తి స్థాయిలో విఫలమైందని వైసీపీ కార్పొరేటర్లు ఆరోపించారు. దీనిపై కమిషనర్ వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీనికి కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ జంతు ప్రేమికుల దాఖలు చేసిన కేసుల కారణంగా వీధి కుక్కలను చంపే అధికారం లేదన్నారు. మేయర్ షజీలా స్పందిస్తూ కార్పొరేటర్లు జంతు ప్రేమికుల సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి Guntur లో వీధి కుక్కల నియంత్రణ కోసం సమిష్టిగా పనిచేస్తామని స్పష్టం చేశారు.
సంబంధించి ఏం జరగాలి ఏంటో తప్పితే అంతే తప్ప నుంచి భరోసా ఏంటి? భరోసా కావాలంటే నేను కూడా ఇస్తా. భరోసాలు ఎవరికి కావాలి?
4 సంవత్సరాల పాటు ముప్పు పెట్టాడుగా మరి.
సార్ ఇప్పుడు అమ్మ నేను అనేది భరోసా కాదు, భరోసా కాదు, ఇంప్లిమెంటేషన్ చేద్దాం, ఇంప్లిమెంటేషన్ చేద్దాం, పని చేద్దాం. అది ఈ భరోసా ఎందుకు అంటున్నా?
ఏం చేశారు ఇప్పుడు దాకా? ముందు అధికారం ఉంది, ఏం చేశారు మీరు?
అవును అవును బుజ్జి, ఏమండి భరోసా.
ఇప్పుడు దాకా ఏం చేశారు?
అధ్యక్ష.
ఇప్పుడు దాకా ఏం చేశారు?
ఒక్క నిమిషం, అందరూ కూర్చోండి, ఒక్క నిమిషం. ఇందాక గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు, అందరూ చెప్పినట్టు నేను మీ అందరి సలహాలు సూచనలు తీసుకొని ఒక సమావేశం ఏర్పాటు చేస్తామని ఇందాకే చెప్పాం కాబట్టి.